హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel. అందరికీ కూడాను గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు అయితే స్కూల్కి అయితే వచ్చాము. మా పాప వాళ్ళది ప్రోగ్రామ్స్ ఉండటం వలన ఇండిపెండెన్స్ డే సందర్భంగా చూడండి వాళ్ళంతా రెడీ అయ్యి వీడియోలో కనిపించాలని ఆత్రంతో కనిపిస్తూ ఉన్నారు అందరూ కూడాను. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చెప్పాను కదండి మా పాపది ప్రోగ్రామ్స్ ఉంటాయని స్కూల్లోను, అందుకని చెప్పని పొద్దు పొద్దున్న మేమైతే రెడీ అయిపోయి వచ్చేసామండి. అందరూ కూడా రెడీ అయిపోయి ఉన్నారండి చక్కగా. పిల్లలందరూ కూడాను మేడమ్స్ అయితే వాళ్ళని చక్కగా రెడీ అయితే చేస్తూ ఉన్నారండి స్కూల్లోను. ఇక వాళ్ళ పర్ఫార్మెన్స్ వచ్చినప్పుడు పిలుస్తూ ఉంటారు, స్టేజ్ దగ్గరికి అయితే వెళ్ళాలండి వాళ్ళందరూ కూడాను. అదిగోండి వన్ ఆఫ్ the parent అండి, తను కూడాను వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇక పేరెంట్స్ అందరూ బయట అయితే కూర్చున్నారండి. మేము కూడా బయటకైతే వెళ్ళి కూర్చుంటాము. వాళ్ళైతే మేడమ్స్ అండి. పిల్లలైతే రెడీ అయిపోయి మళ్ళీ ఒకసారి ప్రాక్టీస్ చేస్తాం. అదైతే మేకప్ రూమ్ అండి, అక్కడే ఉన్నారు పిల్లలందరూ కూడాను. మేమైతే బయటకు వచ్చేసామండి ఇంకా ప్రైజెస్ ఇస్తూ ఉంటే చూస్తానికి. అలాగే మిగతా పర్ఫార్మెన్సెస్ అన్నీ జరుగుతూ ఉన్నాయండి, అవైతే చూస్తూ ఉన్నాను పొద్దున్నే. ఇక మా పాపతో పాటు వెళ్ళాను కదండి, ప్రోగ్రామ్స్ అన్నీ అయిపోయిన దాకైతే ఉండాల్సి వచ్చింది. ఎందుకంటే వీళ్ళదైతే చివరిలో ఉంది ప్రోగ్రామ్ అయితే, అందుకని ఖచ్చితంగా ప్రోగ్రామ్స్ అన్నీ అయిపోయిన దాకైతే వెయిట్ చేయాలండి మేమందరం కూడాను. చూస్తూ ఉండండి, ఈ వీడియో అయితే కంటిన్యూటీ ఉంటుంది. చాలా చిన్న వీడియో అండి, చూసి ఎంజాయ్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న చిన్న వీడియోస్ అయితే ఇస్తూ ఉంటానండి, సపోర్ట్ చేస్తూ ఉండండి. అలాగే పక్కన హైప్ బటన్ ఉంటుందండి, దాన్ని కూడా ప్రెస్ చేసి మరి కొన్ని పాయింట్స్ని అయితే మాకైతే యాడ్ చేయండి. అలాగే ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. చూస్తున్నారు కదా పిల్లలందరూ చూడండి ఎంత బాగా రెడీ అయిపోయారో, ఒక్కొక్కళ్ళును స్టేజ్ దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నారండి. నేనైతే కూర్చొని చూస్తూ ఉన్నానండి పిల్లలందరి ప్రోగ్రామ్స్ అన్నిటి కూడాను. చూస్తున్నారు కదా, ముందు వీడియో తీస్తున్నానని పిల్లలందరూ చూసారా, మేము కనిపించాలి మేము కనిపించాలని ఎలా అయితే ముందుకు వస్తూ ఉన్నారు. నాకు భలే హ్యాపీగా అనిపించిందండి పిల్లలందరినీ చూస్తూ ఉంటే. అలాగా అదిగోండి మా పాప పర్ఫార్మెన్స్ అయితే వచ్చిందండి లాస్ట్కి, తనైతే చేస్తూ ఉండింది క్లాసికల్ కింద. ఇక ఆ ప్రోగ్రామ్ అయితే అయిపోయిన తర్వాత మేమైతే బయలుదేరేసి ఇంటికి అయితే వచ్చేసామండి.